Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Jagan security తగ్గింపు వెనుక జరిగింది ఇదేనా? మాజీ సీఎం జగన్ భద్రతపై రాజకీయంగా వివాదం కొనసాగుతోంది. గుంటూరులో మిర్చి రైతులను పరామర్శించేందుకు వెళ్లిన జగన్కు భద్రత కల్పించకపోవడంపైన వైసీపీ నేతలు సీరియస్గా స్పందిస్తున్నారు. జగన్ సైతం ఇప్పటికే ఈ అంశంపైన కీలక వ్యాఖ్యలు చేశారు. ఎన్నికల కోడ్ కారణంగా భద్రత కల్పించలేదనే వాదనతో వైసీపీ నేతలు ఏకీభవించడం లేదు. తాజాగా వైసీపీ ముఖ్య నేతలు గవర్నర్ను కలిసి జగన్ భద్రతా అంశంపైన ఫిర్యాదు చేశారు. వైసీపీ ముఖ్య నేతలు గవర్నర్తో సమావేశమయ్యారు. గుంటూరులో మిర్చి రైతులను పరామర్శ కోసం వెళ్లిన సమయంలో జగన్కు భద్రత కల్పించలేదని ఫిర్యాదు చేశారు. Z+ కేటగిరీలో ఉన్న మాజీ ముఖ్యమంత్రికి ఎన్నికల కోడ్తో సంబంధం లేదని పేర్కొన్నారు. చట్టం తన పని తాను చేసుకునేలా ప్రభుత్వం వ్యవహరించాలని శాసనమండలిలో ప్రతిపక్ష నేత బొత్స పేర్కొన్నారు. మ్యూజికల్ నైట్కు అడ్డురాని కోడ్ రైతుల పరామర్శకు వస్తుందా అని ప్రశ్నించారు. ఇక ప్రభుత్వం ఉద్దేశపూర్వకంగానే భద్రత ఇవ్వలేదని ఆరోపించారు. జగన్కు భద్రత ఇవ్వలేని పరిస్థితులలో ఆ విషయం ముందుగా ప్రభుత్వం తెలియచేయాల్సి ఉందని చెప్పుకొచ్చారు. తాము భద్రత ఇవ్వలేమని, రైతులను పరామర్శించేందుకు వెళితే ప్రభుత్వం నుంచి భద్రత ఇవ్వమని ముందే చెప్పి ఉండాల్సిందని వ్యాఖ్యానించారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 8 నెలలు పూర్తయినా రైతుల సమస్యలను పట్టించుకోవడం లేదని ఆరోపించారు. రైతులకు అమలు చేయాల్సిన అన్నదాత సుఖీభవ ఎందుకు ఇవ్వడం లేదని బొత్స ప్రశ్నించారు. Z+ కేటగిరీలో ఉన్న మాజీ సీఎంకు ఒక్క కానిస్టేబుల్ను కూడా భద్రత కోసం కేటాయించకపోవడంపైన ఆగ్రహం వ్యక్తం చేశారు. జగన్ మిర్చి యార్డు పర్యటనలోనే తన భద్రత అంశంపైన స్పందించారు. చంద్రబాబు లక్ష్యంగా కీలక వ్యాఖ్యలు చేశారు. ఇక ఎన్నికల కోడ్ ఉల్లంఘించి జగన్తో సహా పార్టీ నేతలు మిర్చి యార్డుకు వచ్చారంటూ కేసు నమోదు చేశారు. మిర్చి రైతుల అంశంపైన చంద్రబాబు స్పందించకపోతే తాము ఉద్యమం మొదలు పెట్టాల్సి ఉంటుందని జగన్ స్పష్టం చేశారు. ప్రస్తుతం ఢిల్లీ పర్యటనలో ఉన్న సీఎం చంద్రబాబు మిర్చి రైతుల అంశం, ధరలపైన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో చర్చించనున్నారు.